పూర్వం పచ్చటి ప్రకృతి ఒడిలో నిండిన ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సీనయ్య అనే ఒక మోతుబరి రైతు ఉండేవాడు. సీనయ్య పరోపకారి మరియు గుణవంతుడు. అతను తనకున్న 10 ఎకరాల పొలంలో పని చేసుకుంటూ భార్య అయిన శాంతమ్మతో కలిసి హాయిగా జీవిస్తూ ఉండేవాడు. రోజు ఉదయం నుండి సాయంత్రం దాకా పొలంలో పనిచేసి సాయంత్రం ఇంటికి వచ్చేవాడు. తన దగ్గర పనిచేసే కూలివాళ్ల బాగోగులు కూడా తనే చూసుకుంటూ ఉండేవాడు. అంతేకాకుండా తనకి తోచిన సాయం మిగతా వాళ్లకి కూడా చేస్తూ ఉండేవాడు. కాని భార్య శాంతమ్మకి మాత్రం ఎక్కువసేపు తన భర్తతో గడపాలని, షికారుకి వెళ్లాలని, కాలక్షేపం చెయ్యాలని చాలా కోరికగా ఉండేది. కాని సీనయ్య దగ్గర అంత సమయం ఉండేది కాదు.
ఈరోజు కోతలున్నాయి శాంత, బయటికి రేపు వెళ్దాంలే. ఈరోజు కూలోళ్ళకి డబ్బులు కూడా ఇవ్వాలి. సమయం లేదు శాంత, ఏమీ అనుకోకు
అంటూ ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడు. శాంతమ్మకి ఈ విషయం మీద చాలా కోపముండేది. ఓ రోజు సీనయ్య బాగా అలసిపోయి ఇంటి ముందు అరుగు మీద కూర్చున్నాడు.
శాంత, దాహంగా ఉంది, ఒక లోటా మంచినీళ్లు కాస్తివ్వు
అంటూ కూర్చున్నాడు. నీళ్లు లేవు, పాలు లేవు, నన్నేం అడక్కండి అంటూ శాంతమ్మ వచ్చి సీనయ్య పక్కన అలిగి కూర్చుంది. సీనయ్యతో పనుండి అప్పుడే అక్కడికి ఒక కూలివాడొచ్చాడు. శాంతమ్మ సీనయ్య మీద అలగటం చూసి ఇలా అన్నాడు.
అయ్యా, అమ్మగారు అలిగారంటే మీరేదో పెద్ద తప్పు చేసినట్టే. ముందు మీరు కాళ్ళట్టేసుకోండి, సరిపోద్ది. ఒరేయ్, మా మధ్య వందుంటాయి, అవన్నీ నీకెందుకురా? నువ్వొచ్చిన పని చేసుకుని పో. నా పనికేం గాని మీ పని ముఖ్యమిప్పుడు. నేను మళ్ళీ వస్తానులేండి అయ్యా, మీరు కానియ్యండి
అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు కూలివాడు. సీనయ్య శాంతమ్మతో ప్రేమగా మాట్లాడతాడు.
ఏంటే శాంత నీ కోపం? ఇప్పుడేమైంది చెప్పు, ఎందుకలా చిర్రుబుర్రులాడుతున్నావు?
ఆ ఇంకేం కావాలి? ఒక్కరోజైనా నాతో 10 నిమిషాల సమయం గడిపారా? ఒక్కసారైనా నన్ను షికారుకు తీసుకెళ్లారా? ఎప్పుడు చూడు సమయం లేదు సమయం లేదు అంటూ ఉంటారు.
నీకు తెలుసు కదా శాంత, పొలంలో పనులు ఎలా ఉంటాయో, కూలివాళ్లతో తిప్పలు ఎలా ఉంటాయో. దగ్గరుండి చేయిస్తే తప్ప క్రమంగా జరగవు పనులు.
అలాగే ఒక పని చెయ్యండి, రేపటి నుండి పొలంలోనే పాక వేసుకుని అక్కడే ఉండండి. మీరు పొలంలో ఉన్నా ఇంట్లో ఉన్నా ఒకేలా ఉంటుంది నాకు. నేనెప్పటికీ ఒంటరిదాన్నే.
అలా అంటావేంటి? నాకు నువ్వు తప్పెవరున్నారు? నువ్వంటే నాకెంత ఇష్టమో తెలీదా నీకు?
తెలీదు. ఊరికే మాటలు ఎవ్వరైనా చెప్తారు. చేతల్లో చూపించకపోతే ఎవ్వరికీ తెలీదు. మీకు నా కోసం కేటాయించేంత సమయం లేకపోతే నన్ను మా పుట్టింట్లో దించేసి మీరు పొలంలో కాపురం చెయ్యండి అని శాంతమ్మ కోపం చూపించి విసురుగా గదిలోకి వెళ్ళిపోయింది. దాంతో సీనయ్యకి విషయమంతా అర్థమై శాంతమ్మను ఒంటరితనం బాధిస్తుందని గ్రహించాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎంత బుజ్జగించినా లాభం లేదని అర్థమైంది. తర్వాత రోజు ఉదయాన్నే సీనయ్య శాంతమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు.
శాంత, రా, బయటికి వెళ్దాం.
ఎక్కడికి? పెరట్లోకా లేక తులసికోట దగ్గరికా అని బుంగమూతి పెట్టుకుని అడిగింది.
అరే, అంత కోపం ఎందుకు శాంత? అలా పొలాల్లోకి, కొండ మీదకి అలా షికారుకి వెళ్దాం పదా
అని చెప్పగానే శాంతమ్మ ముఖం వెన్నెలలాగా విరబూసింది. వెంటనే తయారైంది. శాంతమ్మ మరియు సీనయ్య షికారుకి బయలుదేరారు. అలా కాలినడకన వెళ్తూ కబుర్లు చెప్తూ పొలాలన్నీ తిప్పి చూపించాడు. కొండమీద వాగు, పూల తోటలు అన్నీ చూపించాడు. శాంతమ్మకి ఎనలేని సంతోషం వేసింది. అలా అన్నీ చూస్తూ ఇద్దరూ అడవిలోకి చేరుకున్నారు. అక్కడ ఉన్న రకరకాల జంతువులన్నింటినీ చూస్తూ వినోదించసాగారు. అలాగే అక్కడ వాళ్లకి ఒక జామ చెట్టు కనిపించింది. ఏవండి, నాకు జామ పండు తినాలనుంది
అవునా శాంత? సరే ఉండు, ఇప్పుడే తీసుకొస్తాను
అని చెప్పి రాయి పెట్టి జామపండుని కొడుతూ ఉన్నాడు. ఎంత కొట్టినా ఆ జామపండు కింద పడలేదు. పైగా సీనయ్య దగ్గర ఉన్న రాళ్లన్నీ అయిపోయాయి
అరెరే, రాళ్లన్నీ అయిపోయాయి శాంత. ఇప్పుడెలా? కాస్త నువ్వు వెళ్ళి కొన్ని రాళ్ళేరుకొనొస్తావా?
అని చెప్పి పంపించాడు. సీనయ్య మాత్రం పట్టువదలని విక్రమార్కుడిలాగా జామపండు కోసం ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో అదృష్టం కొద్దీ జామపండు కింద పడింది. సీనయ్య పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ జామపండుని తీసుకున్నాడు
ఆహా, చాలా బావుంది. మంచి దోరగా తియ్యగా భలే బాగుంది. శాంతా, శాంతా
అంటూ పిలిచాడు. కాని ఎవ్వరూ పలకలేదు. సీనయ్యకి ఏమీ అర్థం కాక కాసేపు శాంతమ్మ కోసం ఎదురుచూశాడు. కాని ఎంతకీ రాకపోయేసరికి సీనయ్యకి కంగారొచ్చింది.
శాంతా, శాంతా
అని సీనయ్య అడవి మొత్తం తిరుగుతూ శాంత కోసం వెతికాడు. కొద్దిసేపటి తరువాత చాలా దూరంలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీర్చుకుంటున్న శాంతమ్మని సీనయ్య చూశాడు.
అయ్యో శాంతా, శాంతా
అని సీనయ్య పరిగెత్తుకుంటూ శాంత దగ్గరికి వెళ్ళాడు. శాంతమ్మ చెమటలు పట్టిన శరీరంతో ఆయాసపడుతూ కనిపించింది.
శాంత, ఏమైంది? అలా ఉన్నావేంటి?
అని భయం భయంగా అడిగాడు. ఎండనాడి నెత్తికెక్కిందండి, నా వల్ల కావట్లేదు. సూర్యుడు ఒంట్లో ఉన్న శక్తంతా పీల్చేస్తున్నాడు, కాళ్ళు బుబ్బలెక్కిపోయాయి అంటూ కాళ్ళు చూపించింది. లేకలేక భార్యని బయటికి తీసుకొస్తే ఇలా జరగటం సీనయ్యకి చాలా కోపం తెప్పించింది. భార్య కాళ్ళు చూసి సీనయ్యకి చాలా కోపమొచ్చింది.
నీ బాధకి కారణం సూర్యుడే కదా. నేను పండిస్తే వచ్చే పంటలు, చెట్ల వల్ల వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాల వల్ల నదులు నిండుతున్నాయి. ఆ నదిలో నీళ్లు తాగి బ్రతికే ఆ సూర్యుడు ఇంతకి తెగిస్తాడా? ఎంత పొగరు! అసలు ఆ సూర్యుణ్ణి ఏం చేస్తానో చూడు
అని రాళ్లు తీసుకుని సూర్యుడి మీదకి విసరసాగాడు. ఆ రాళ్లు సూర్యుడి దాకా వెళ్ళవని ఆయనకి తెలుసు. కాని భార్య కన్నీళ్లు చూసిన సీనయ్యకి ఇవేం పట్టలేదు. కోపంగా రాళ్లని తీసుకొని సూర్యుడి వైపుకు విసురుతూనే ఉన్నాడు.
సూర్యుడా, ఈరోజు నీ పనైపోయింది. నా చేతిలో చచ్చావు నువ్వు. నీకెంత ధైర్యముంటే నా భార్యని ఇంత ఇబ్బంది పెడతావు
అని సూర్యుడిపైకి కోపంగా రాళ్లు విసురుతూ ఉన్నాడు. ఏవండి, ఎందుకంత ఆవేశం? నాకేం కాలేదు, మీరిలా రండి, వచ్చిక్కడ నా పక్కన కూర్చోండి, రండి అని చెప్తూ లాలనగా పిలిచింది శాంత. కాని సీనయ్యకి ఏమీ అర్థం కాలేదు. రాళ్లు విసురుతూనే ఉన్నాడు. సీనయ్య పౌరుషం చూసి సూర్యుడికి కూడా చాలా భయం వేసింది.
అమ్మో, ఏంటి ఈ రైతు ఆవేశం? చూస్తుంటే నన్ను చంపేసేలాగే ఉన్నాడు. ఇప్పుడు గనక నేను కిందకి వెళ్ళకపోతే నా కన్నుకి రాయితో సుట్ట పెడతాడో ఏమో
అనుకుని సీనయ్య దెబ్బకి సాధారణ రూపం ధరించి సూర్యుడు వెంటనే కిందకొచ్చాడు.
ఓ కర్షకుడా, నీ కోపాన్ని కాస్త అణిచిపెట్టు. శాంతించు నాయనా, శాంతించు, శాంతించు
అంటూ నెమ్మదిగా చెప్పాడు. సీనయ్య కోపంగా సూర్యుడి వైపు చూశాడు.
వచ్చావా? ఇప్పుడింక నా చేతిలో నీకు చావు మూడింది. ఓ రైతు సోదరా, ఆగాగు, ఆగ్రహం వద్దు. భూమి పచ్చగా ఉండాలంటే నువ్వు బాగుండాలి. నీ కోపానికి కారణమేంటో కాస్త వివరంగా చెప్పు. చెప్తాను, ఇటు చూడు. నీ నుండి వచ్చే వేడి వల్ల నా భార్య కాళ్ళు ఎలా బొబ్బలెక్కాయో చూడు. ఎండకి వడదెబ్బ తగిలింది. నీ మీద నాకు బాగా కోపమొస్తుంది. నిన్ను చంపితే గాని నా కోపం తగ్గదు.
సోదరా, ఆగు సోదరా, నా మాట కాస్త విను. వేసవిలో నాకు ప్రతాపం చూపించే హక్కుంది. ఈ 3 మాసాల కాలం నాకు చాలా ముఖ్యం. నేను ఎండ కనిపించకుండా చేయలేను. అందుకని నీ వల్ల మేమిబ్బంది పడుతూ ఉండాలా? అది కాదు సోదరా, నీ బాధ నాకు అర్థమైంది. కాస్త నేను చెప్పేది కూడా ప్రశాంతంగా విను. ఇబ్బంది ఉంది, కానీ దానికి పరిష్కారం కూడా ఉంది. పరిష్కారమా? ఏంటది చెప్పు. నేను నా దివ్య దృష్టితో గొడుగు పాదరక్షలని సృష్టిస్తాను. గొడుగు మీ మీద ఎండ పడకుండా చేస్తుంది. ఇక పాదరక్షలు మీ కాళ్ళని సంరక్షిస్తాయి
అని చెప్పి సూర్యుడు గొడుగు మరియు పాదరక్షలు సృష్టించి సీనయ్యకిచ్చాడు. సీనయ్య సంతోషించి వెంటనే ఆ గొడుగుని భార్యకి ఇచ్చి పాదరక్షలు భార్య కాళ్లకి తొడిగాడు. ఎండ నుండి ఉపశమనం కలిగించి అక్కడి నుండి భార్యని తీసుకెళ్లాడు. కాబట్టి మిత్రులారా, మీరు కూడా వేసవిలో బయటికెళ్లేటప్పుడు గొడుగు మరియు పాదరక్షలు తప్పనిసరిగా వాడండి. వర్షాకాలంలో వీలైనన్ని మొక్కలు నాటి భూమి ఉష్ణోగ్రతని తగ్గించుకోండి. మన భూమిని మనమే కాపాడుకోవాలి. అనగనగా ఒక ఊరిలో రమణ, రెడ్డి అనే దంపతులుండేవారు. వారిద్దరూ మహాభోజన ప్రియులు. వాళ్లు తినటమే కాదు, పక్క వాళ్లకి కూడా అలాగే పెట్టేవారు. వాళ్లు పెట్టే తిండి తింటే పొట్ట పగిలిపోవటం ఖాయం. ఆ దెబ్బకు వాళ్ల పేరు చెప్తేనే అందరూ భయపడిపోయే పరిస్థితొచ్చింది. రమణ, రెడ్డి దంపతులకు పిల్లలు లేరు. అందువల్ల ఎవరు దొరికితే వాళ్లకి కడుపు నిండా తిండి పెట్టి పిల్లలకి పెట్టుకున్నట్టు భావించేవారు. వీళ్లకు ఆస్తికి ఏ లోటూ లేదు. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉంది. కాని అది అనుభవించడానికి ఎవ్వరూ లేరు. ఏవండి, ఏంటో ఈ మధ్య నాకేమీ తినబుద్దవ్వట్లేదు.
నలుగురికి పొట్ట పగిలేలా పెట్టకపోతే మనకి ముద్దెలా దిగుతుంది రమణ?
అవునండి, ఇదేంటో జనాలు పెడతా అన్నా సరే తినడానికి భయపడుతున్నారు. బయట వాళ్ళకి పెట్టటంలోనే కాదు, వాళ్ళు తినటంలోనూ సుప్రసిద్ధులే. రెడ్డిగారు అల్పాహారంలో నిస్సంకోచంగా 10 దోశలు లాగించేయగలరు. రమణమ్మ 15 ఇడ్లీలు తక్కువే అంటుంది. ఓ రోజు రాత్రి రెడ్డి, రమణ భోజనం చేసి హాయిగా నిద్రపోయారు. ఆ సమయంలో ఒక దొంగ వాళ్ల ఇంట్లోకి చొరబడి ఇల్లంతా చీకట్లో తడుముకుంటూ ఉన్నాడు.
ఆహా, ఇల్లు పెద్దగానే ఉంది. బాగా డబ్బున్నోళ్ళు అనుకుంటాను. ఇవాళ ఏదేమైనా గట్టిగా లాభం సంపాదించాలా.
మరోవైపు రమణ నిద్రలేచి కూర్చుని ఆలోచిస్తోంది. రెడ్డికి అప్పుడే మెలకువొచ్చి లేచాడు.
ఏంటి రమణ, నిద్ర మానేసి మరీ ఆలోచిస్తున్నావు? ఎవరికి పొట్ట పగలగొట్టాలా అనా?
అవునండి, ఎవరో ఒకరు తినటం చూడనిదే నాకు మనశ్శాంతిగా ఉండదాయే.
ఈలోగా బయట ఏదో అలికిడైతే ఇద్దరూ కంగారుగా బయటకొచ్చారు. ఆ దొంగ వెర్రిచూపులు చూస్తూ హాల్లో నిలబడి ఉన్నాడు. రెడ్డి రమణలని చూసి వాడికి భయం వేసింది.
ఓరి నాయనో, ఇవాళ నా ఆట కట్టే, ఇలా దొరికేసానేట్రా దేవుడా. రేయ్, ఎవర్రా నువ్వు? మా ఇంట్లోకే చొరబడ్డావంటే నువ్వు ఈ ప్రాంతం వాడివి కాదు. ఉండు, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను.
బాబూ, ఏమైనా తిన్నావా? రమణ దొంగనడిగిన ప్రశ్నకు అటు దొంగ ఇటు రెడ్డి కూడా అవాక్కై చూస్తూ ఉన్నారు.
రమణ, వాడు దొంగ, వాడికి పెడతావా ఏంటిప్పుడు?
ఏం అయితే ఏంటి, దొంగ అయితే మనిషి కాదా? నువ్వు రా బాబు, ఎప్పుడు తిన్నావో ఏంటో అంటూ దొంగను చెయ్యి పట్టుకుని వంటగదిలోకి లాక్కెళ్లి కూర్చోబెట్టింది.
ఏంటి ఈవిడ గాని నాకు అన్నంలో విషం పెట్టి చంపేస్తుందా ఏంటి? నా బోటి దొంగెదవని పిలిచి మరీ భోజనం ఎవరెడతారసలు? అమ్మో, వీళ్ళు చాలా తేడాగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడి నుండి తప్పించుకోవడం ఎట్టాగా?
దొంగ దీర్ఘాలోచనలో ఉండటం చూసి రెడ్డి అతని ఆలోచన పసిగట్టాడు.
రేయ్, పారిపోవాలన్న ఆలోచన ఉంటే మాని, అది అసాధ్యం. బుద్ధిగా పెట్టింది పెట్టినట్టు తిను. తర్వాత నిన్నేం చెయ్యాలో ఆలోచిద్దాం.
ఈలోపు రమణ పెద్ద కంచం తీసుకొచ్చి దొంగ ముందు పెట్టింది. తను కూడా దొంగ ముందే కూర్చుంది. ప్లేట్లోని వెరైటీలు చూసి దొంగకు నోరూరింది.
ఆహా, పంచభక్ష పరమాన్నాలిట్టారే. ఈషముంటే ఉండని, ఇట్టాంటి భోజనం మళ్ళీ దొరకడం కట్టం
అనుకుని దొంగ తినటం మొదలెట్టేశాడు. సగం ప్లేటు ఖాళీ అయ్యేసరికి పొట్ట నిండిపోయి పైకి లేవబోయాడు. ఏంటి అప్పుడే లేస్తున్నావు? కూర్చో బాబూ.
అమ్మా, కడుపు నిండిపోయినది. ఇంత కమ్మటి భోజనం నా జీవితంలోనే తినలేదు.
అబ్బే, అదేం కుదరదు, ఇదంతా నువ్వు తినాల్సిందే.
అది కాదమ్మగారు, నా పొట్టలో ఇంకా ఖాళీ లేదాయే.
రమణ చిన్న పిల్లల్లా ఏడవటం మొదలెట్టింది. చూసారా చూసారా, పోనీలే పాపం దొంగ వెధవా, ఎప్పుడు తిన్నాడో ఏంటో అని పిలిచి భోజనం పెడితే సగంలోనే వదిలేసి నన్ను అవమానిస్తున్నాడు. ఏవండి, ముందు పోలీసులకు ఫోన్ చెయ్యండి.
వామ్మో, పోలీసులకా? అమ్మగారు ఆగండి, ఇప్పుడు ఇదంతా నేను తినాలి అంతేగా? తినేస్తాను అమ్మగారు. తింటే నన్ను పోలీసులకి పట్టించకుండా ఒగ్గేస్తారా?
నేను పెట్టింది పెట్టినట్టు తింటే దర్జాగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నువ్వు
ఆ మాత్రం ఛాన్స్ ఇస్తే చాలమ్మగారు, చెలరేగిపోతాను. ఇప్పుడు చూడండి ఎట్టా తింటానో
అని దొంగ రెండో రౌండ్ తినటం మొదలెట్టాడు. వాడు తినే కొద్దీ రమణమ్మ వడ్డిస్తూనే ఉంది. ఎక్కడ పోలీసులకి ఫోన్ చేస్తారోనని దొంగ అతి కష్టంగా తినటం మొదలెట్టాడు. కాసేపటికి ఇక తినలేక అక్కడే పడిపోయాడు. రెడ్డికి అతన్ని చూసి నవ్వొచ్చింది.
రమణ, ముగ్గురికి పెట్టే అన్నం ఒక్కరికి పెట్టేస్తే ఎలా తింటారసలు?
అయ్యో పాపం, మళ్ళీ ఇలాంటి భోజనం ఎప్పుడు తింటాడో ఏంటో. పిలిచి భోజనం పెట్టడానికి వీడేమైనా స్వామీజీనా? దొంగ. పాపం ఆ దొంగ కళ్ళు తెరిచి రమణమ్మకి దండం పెట్టేశాడు.
నీ ఆరాటం పాడుగాను నా పొట్ట పగిలిపోయేలా ఉందే తల్లి. అమ్మ తల్లి, ఇంకెప్పుడు మా ఇంట్లోకి దొంగతనానికి రాకని చెప్తే సరిపోయేది కదమ్మా. ఇట్ట తిండి పెట్టి చంపేస్తావా? నేను సస్తే నా కుటుంబానికి దిక్కులేదు తల్లి. నన్ను ఒగ్గేయమ్మా, నీ కాళ్ళట్టుకుంటాను
అంటూ దొంగ పైకి లేచి కుంటుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఈ విషయం బయటికి పొక్కి ఆ ఊరంతా ప్రచారం జరిగింది. అందరూ ఈ విషయం గురించి చెప్పుకొని రెడ్డి రమణ దంపతుల నిర్వాకానికి నవ్వుకునేవాళ్లు. అదే ఊళ్ళో ఒక మహర్షి కూడా ఆ నోటా ఈ నోటా ఈ విషయం విన్నాడు. విన్న వెంటనే బయల్దేరి తన శిష్యుడు బక్క భీముడిని వెంట పెట్టుకుని రెడ్డి ఇంటికి వచ్చాడు. రెడ్డి రమణ వారికి గౌరవంగా స్వాగతం పలికారు.
మహర్షి గారు, మీరు మా ఇంటికి రావటం మా అదృష్టం. ముందు భోజనం చెయ్యండి, తర్వాత మాట్లాడుకుందాం. నాయనా, నేనొచ్చిన పనిని సూటిగా చెప్తాను వినండి. నేను ఒక ముఖ్యమైన విషయమై దూర ప్రయాణం వెళ్లాల్సింది. ఒక నెల రోజుల్లో తిరిగొచ్చేస్తాను. నేనొచ్చే వరకు నా శిష్యుడు భీముడిని మీ దగ్గర పెట్టుకొని భోజనం ఇవ్వగలరా? అదేం పెద్ద విషయం స్వామి, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. భీముడిని మేం చూసుకుంటాం. మంచిది. ఇదిగో అతని ఖర్చులకు గాను డబ్బులు తీసుకోండి. వాడసలే పెద్ద తిండిపోతు. మాకు కావాల్సింది కూడా అదే స్వామి, కానీ డబ్బులు మాత్రం వద్దు. మీరు క్షేమంగా వెళ్ళిరండి, మిగిలినవి నేను చూసుకుంటాను.
మహర్షి చిన్న నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అమ్మా, తినడానికి ఏమైనా ఇస్తావా?
అయ్యో, దానిదేం భాగ్యం, తప్పకుండా పెడతాను అంటూ రమణ లోపలికి వెళ్లి పెద్ద ప్లేట్ ఒకటి తెచ్చి భీముడి ముందు పెట్టింది. భీముడు మాట్లాడకుండా మొత్తం తినేశాడు.
అమ్మా, ఇంకా లేదా?
ఆ మాటకి రమణ తెగ పొంగిపోయింది. లేకనే చాలా ఉంది బాబూ, నీలాగా ఇంకా ఉందా అని అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు నాకు భలే బాగా నచ్చావు. గబగబా లోపలికి వెళ్లి మరో అన్నం పళ్ళెం తీసుకొచ్చింది.
అమ్మా, ఇంకా తీసుకురండి.
ఇంకానా? ఇప్పుడే తెస్తానుండు బాబూ అంటూ వెళ్లి ఇంకో పళ్ళెం తీసుకొచ్చింది. భీముడు అది తినేసి నిద్రపోయాడు. సరిగ్గా గంట తరువాత మళ్లీ లేచి మళ్లీ భోజనం పెట్టమని అడిగాడు. రెడ్డి రమణ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు.
గంట క్రితమే కదే నలుగురు మనుషుల తిండి తిన్నాడు, అప్పుడే భోజనం అంటాడే.
అదేదో ఆ అబ్బాయినే అడగండి.
ఆ బాబు, మీరు గంట క్రితమే కదా భోజనం చేశారు? మా గురువు గారు మీకు చెప్పలేదా? నేను గంట గంటకి 5 కేజీల ఆహారం తింటాను. నాకు ఆకలి బాగా ఎక్కువ. చూడడానికి బక్కగా ఉంటాను కానీ మాది భీముల వంశం.
చాలా మంచిది బాబు, ఇప్పుడు తెలిసింది కదా, ఇక నుండి అలాగే వండి పెడతాం అంటూ రమణమ్మ వెటకారంగా చెప్పి వంటగదిలోకి వెళ్లబోయింది.
అయితే మీరు వంట చేసేలోపు తినడానికి నాకు చిరుతిళ్ళేమైనా ఇవ్వండి.
రమణమ్మ ఇంట్లో ఉన్న పిండి వంటలన్నీ తెచ్చి భీముడి ముందు పెట్టింది. అవన్నీ ఒక్క 5 నిమిషాల్లో ఎగరేశాడు భీముడు. ఇక అది మొదలు భీముడు రెడ్డి రమణమ్మలకి చుక్కలు చూపించటం మొదలెట్టాడు. రాత్రి లేదు పగలు లేదు, ఇద్దరూ నిద్రపోయాక కూడా తలుపు కొట్టి ఆకలి అని అరిచేవాడు. పాపం రెడ్డి రమణమ్మలకి తిండి నిద్ర కరువైపోయింది. వారం రోజులు అలాగే గడిచింది. ఇద్దరి ముఖాలు పాలిపోయి కళ్ల కింద వలయాలొచ్చేశాయి. సరిగ్గా వారానికి మహర్షి తిరిగొచ్చేశారు.
మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు. మీకిబ్బందేమీ కలగలేదని అనుకుంటున్నాను. అయ్యా, మీ శిష్యుడు ప్రపంచంలోకెల్లా అతి తిండిబోతు. ఎంత తిన్నా సరిపోయిందన్న మాటే లేదు. పైగా ఒక్క అంగుళం కూడా లావవ్వలేదు. రాక్షస జాతి అంటారండి ఇలాంటి వాళ్ళని. మరి చాలు బాబోయ్ అని దండం పెట్టినా కూడా తినకపోతే ఊరుకొని మీలాంటి వాళ్ళని ఏ జాతి అనాలి నాయనా? తినమని పెట్టటం తప్పా స్వామి? అయితే భీముడిని ఇంకో 10 రోజులు మీ దగ్గరే ఉంచుకోండి. స్వామీ, ఆ మాట మాత్రం అనొద్దు. 2 నెలల సరుకులన్నీ ఒక్క వారంలో నిండుకున్నాయి. ఇక పెట్టటం మా వల్ల కాదు. ఇక తినటం మా వల్ల కాదు అన్నప్పుడు మీరు కూడా ఆపడం నేర్చుకోండి. భోజనం బ్రతికించాలి, చంపకూడదు. ఆహారం మితంగా తీసుకుంటే ఔషధం, మితిమీరి తీసుకుంటే విషం. మీకంతగా పెట్టాలనిపిస్తే ఆకలితో వీధుల్లో పడి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టండి. నేను వెళ్ళి మళ్ళీ అవసరమైతే భీముడిని తీసుకొని వస్తాను.
అంటూ మహర్షి వెళ్ళిపోయాడు. ఇక ఆనాటి నుండి రెడ్డి రమణమ్మల వింత ఆరాటం తగ్గింది. జనాలు బ్రతికిపోయారు.